తిరుపతి జిల్లా సత్యవేడు మండల పరిధిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలను స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఆకస్మాత్తుగా పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద విద్యార్థులైన వీరికి మంచి చదువుతో పాటు నాణ్యమైన భోజనాన్ని, సౌకర్యాలను కల్పించాలంటూ ప్రిన్సిపాల్ను ఆదేశించారు. తరచూ మీడియాలో పత్రికల్లో పత్రికల్లో గురుకుల పాఠశాల గురించి కథనాలు వస్తున్నాయని, ఇది సరికాదు అంటూ అలా రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రిన్సిపల్ పై ఉందని ఆమెని సున్నితంగా హెచ్చరించారు. గురుకుల పాఠశాల లెక్చరర్ సక్రమంగా విద్యార్థులకు చదువు మంచిగా బోధించి నాణ్యమైన విద్యను అలవర్చుకునేలా చూసుకోవాల్సిన బాధ్యత మీపైన ఉందన్నారు. గురుకుల పాఠశాలలో ఏవైనా సమస్యలుంటే నేరుగా నా దృష్టికి తీసుకురావచ్చంటూ ప్రిన్సిపల్కి చెప్పారు. భోజనాల్లో నాణ్యత లోపించిన మరుగుదొడ్లు, బాత్రూంలు శుభ్రంగా లేకపోయినా చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందంటూ ప్రిన్సిపల్కు హెచ్చరికలు చేశారు.
ఉద్యోగస్తులు కూడా ఆ ప్లాట్ కొనుక్కోవచ్చు, తొడా దగ్గర మంచి నిర్మాణం ఏర్పాటు చేసుకోవచ్చు, మంచి భవనాలు వస్తుంది, ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. అది చేయాలని తపనతోనే ఆ ముగ్గురు తొడ వైస్ చైర్మన్ మారిపోయినారు. హరికృష్ణ పోయినారు, ఆ వెంకటరమణ పోయినారు, ఇప్పుడు మౌల్య మౌర్య వచ్చేసింది. అది కూడా ఆమెకు కూడా నేను స్పెసిఫిక్గా చెప్పాను, ఇప్పుడున్న కలెక్టర్ గారికి చెప్పాను, అప్పుడున్న కలెక్టర్ చెప్పాము. అది తప్పకుండా అది చేయగలిగితే మనం మంచి పేరు వస్తుంది మన కాన్స్టిట్యూన్సీ, మన సత్యవేడు ప్రాంతం వారికి. ఎందుకంటే ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి ఎవరైనా కూడా లేకుండా గత లక్షలకి ఎస్టిమేట్ వేసి కడాన టెండర్ వచ్చేటప్పుడు నిలిచిపోయింది. నారాయణవనం కానీ, అలాగనే నాగలాపురం కానీ, సత్యవేడు కానీ, అది కూడా ఆ ముఖ్యమంత్రి దృష్టికి మొన్న ఎయిర్పోర్ట్కి వచ్చి మన శ్రీసిటీకి వచ్చినప్పుడు ఇచ్చాను. అవి కానీ, రోడ్లు కానీ, ప్రాజెక్టులు కానీ, ఇవన్నీ కూడా మనం దీన్ని త్వరితగతిన పూర్తి చేసుకుని మన ప్రాంతానికి, మన ప్రాంత అభివృద్ధి చేయడానికి అందరూ కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేసి ముందుకెళ్దాం. తప్పకుండా మన ప్రాంతం సత్యవేడు ప్రాంతం ఒక పక్క శ్రీ సిటీ ఉన్నా మొన్న అపోలో వాళ్ళ దగ్గర చెప్తే గురుకుల పాఠశాలకు కూడా ఆ షెడ్ నిర్మాణం చేసి ఆ టాయిలెట్ చేశారు. అలాంటి ఉంటే ఇంతకుముందు కూడా ఇక్కడ కూడా ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా ఆ రోజు సర్పంచ్ గారు, ఇది మనమున్న రోజులు మన గ్రామానికి మంచి చేయడానికి, మనం ఉన్న రోజులు మన పేదవారికి సహాయం చేయడానికి, మనం ఉన్న రోజులు ఏ రైతులకైనా ఏ ఇబ్బంది లేకుండా, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేసుకోండి. అనవసరమైన పోలీస్ స్టేషన్ తిరిగి, ఎంఆర్ఓ తిరిగి నష్టపోకుండా అభివృద్ధి పథాలు నడుస్తారని ఆశిస్తూ మనకున్న భూములన్నీ కూడా ఎక్కడైనా పరుబోకుంటే ముఖ్యమంత్రి గారు మళ్ళా పాస్ చేశారు. ఎవరికైనా హౌస్ రేట్ లేకపోతే గతంలాగా మూడు మూడు సెంట్లు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఎక్కడైనా పరుబోకున్నా తప్పకుండా దాన్ని పట్టాయమన్నారు. అలాగనే మొన్న కూడా నేను డిఆర్ఎస్ మీటింగ్లో గౌరవ కలెక్టర్ గారిని కోరాను, సార్ తప్పకుండా శ్మశానం ఉంటే.